అమెరికాలో నిన్న భారత మూలాలు ఉన్నటువంటి వారు మేయర్లుగా, లెఫ్టినెంట్ గవర్నర్లుగా గెలిచారని మనం ఆనందం చెందాం. ఇది ట్రంప్కి చాలా పెద్ద షాకే. అయితే మనం ఆనందం ఏంటంటే వీళ్ళు భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మనకు ఆనందం. అయితే బ్రిటన్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అలాగే మిగతా ముస్లిం సమాజం ఏం చేసిందంటే ఇప్పుడు అమెరికానే మా సొంతం అవ్వబోతుంది, బ్రిటన్ కూడా ఇప్పటికే మా చేతిలో ఉంది కాబట్టి ముస్లిమేతరులు జిజియా పన్ను కట్టాలి, జిజియా పన్ను కట్టకపోతే ఇక్కడ బ్రతికే అర్హత ఉండదు. ఇక్కడే కాదు, నిజానికి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ భూమి మీద ముస్లిమేతరులు బ్రతకాలి అంటే, అంటే ముస్లిం కాని వారు బ్రతకాలంటే ఖచ్చితంగా జిజియా పన్ను కట్టాలి, అదే మా ఖురాన్ మాకు చెబుతోంది అంటూ ఇప్పుడు బ్రిటన్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం పెద్దలు, ముస్లిం చెందినటువంటి నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మీరు చూడండి,
So again, jizya, we start saying like this, like that. There's no need. And, and just to clarify as well, yes, jizya is taken from the non-Muslims. We take the jizya from the non-Muslims, the combatants, the enemies of, of Allah and His Rasul, sallallahu alayhi wasallam, in exchange. And when we say like tax, it's not like council tax or road tax that you're paying, you understand? And I'll, I'll get to that point as well, is we're taking in exchange.
ఇంకా చాలా పెద్ద వీడియో ఉంది, అదంతా పెడితే కాపీ రైట్ లేదనుకుంటే స్ట్రైక్ పడుతుంది. అయితే ఈ యొక్క వ్యాఖ్యలు మనం చాలా సింపుల్గా తీసుకోవచ్చు, లేదా పెద్దగా పట్టించుకోకపోవచ్చు, ఆ ఇదంతా ఏ పని కాదులే అనుకోవచ్చు. కానీ ఇది చాలా పెద్ద సమస్య. ఇప్పటికే లండన్లో వీళ్ళ యొక్క ఆధిపత్యం ఎక్కువ అవుతుంది. వీళ్ళు డైరెక్ట్ గానే బ్రిటిష్ వాళ్ళకి భయపడకుండా అక్కడ వీళ్ళు చేయాలనుకుంటున్నటువంటి పనులు చేయగలుగుతున్నారు. ఇప్పటికే వీళ్ళ నుంచి తలపట్టుకుంటున్నారు. అందుకే అక్కడ బ్రిటిషర్స్ మొన్న రోడ్ల మీదకి వచ్చి మరి భారతీయులు వెళ్ళిపోవాలి, విదేశీయులు వెళ్ళిపోవాలి, అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎక్కువ మంది అయిపోతున్నారు, ఇక్కడ విదేశీ రాకలు ఎక్కువ అవుతున్నాయని ధర్నాలు చేశారు. ఒక లక్ష మంది రోడ్ల మీదకి వచ్చారు. వీటి యొక్క తీవ్రత వాళ్ళకి అర్థమైంది, కానీ పూర్తిగా వీళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు విదేశీయులు ఎక్కువ మంది వచ్చారు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు వీళ్ళ యొక్క తీవ్రత ఏంటో అర్థమవుతుంది. కోటి మంది భారతీయులు వచ్చినా ఎవరికి ఏం నష్టం లేదు, కానీ ఇప్పుడు వీళ్ళ వల్ల ఎంత నష్టమో చూడండి. జిజియా పన్ను కట్టాలంట. రవి అస్తమించని దేశం ఇంగ్లాండ్ అని గొప్పలు చెప్పుకునేటటువంటి బ్రిటిషర్స్ కి ఇప్పుడు మొగుళ్ళు వీరు. అమెరికా కూడా ఏదో ఒక రోజు తొందరలోనే లండన్ పరిస్థితి వస్తుంది అమెరికాకు ఉన్న. వాళ్ళు ఇప్పటికే లెఫ్టిస్టులు అంటే భయపడిపోతున్నారు అమెరికన్స్. అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు లెఫ్టిస్టులు అంటేనే భయపడిపోతే, అంటే కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి వారంటే భయపడిపోతుంటే ఇంకా వీళ్ళ ఆధిపత్యం అంటే ఎలా ఉంటది? బయటికి అందరూ కూడా లౌకికవాదులుగానే కనిపిస్తారు, కానీ అంతర్గతంగా వాళ్ళ ఏ పనులు ఏవైతే ఉంటాయో అవే చేస్తారు. వీళ్ళ మీద బయట నుంచి ఒత్తిడి ఉంటది. ఈరోజు అమెరికా మేయర్ అయినా సరే మమ్దాని మీద కూడా ఒత్తిడి ఉంటది. నువ్వేం చేస్తున్నావు మన సమాజానికి, నువ్వేం చేయాలనుకుంటున్నావు అడుగుతారు. కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళు రుద్దపడుతూ ఉంటారు. ఈరోజు ఇది సింపుల్గా మనం తీసుకోవచ్చు, కానీ మరి ఈరోజు బయటకు వచ్చి మరీ ఇతను చెప్తున్నాడు కదా జిజియా పన్ను కట్టాల్సింది రోడ్డు ట్యాక్స్ కట్టినట్లుగా. మరి జిజియా పన్ను కట్టాలని ఇంత బయటకు వచ్చి చెప్పాడంటే భయం లేకుండా కొంత స్థాయి దాటిపోయినట్లేగా. చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు అన్ని దేశాలకి కూడా వస్తాయి. ఈరోజు మన దేశంలో కూడా ఇదే జరుగుతుంది. ఇక నా మీద ఎన్ని అలిగేషన్లు చేసుకుంటారో చేసుకోండి, కానీ మనం జరుగుతున్న కుట్ర ఏంటో చెప్పనా? అటు పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, మధ్యలో భారతదేశం. భారతదేశంలో ముప్పై కోట్ల మంది ఆ ముస్లిమ్స్ ఉన్నారు. అలాగే బంగ్లాదేశ్లో కూడా ఇంచుమించు పదహారు పదిహేడు కోట్ల మంది ఉన్నారు. ఇటు పాకిస్తాన్లో కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ఉన్నారు. అంటే ఎంతమంది? అన్నీ కలిపితే డెబ్బై కోట్లు అవుతున్నాయి. దీని గురించి చాలా మంది ఉగ్రవాదులు, అలా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం యువకులు కూడా ఏం చెప్పారు, మేము భారతదేశంలో జనాభాను పెంచుకుంటున్నాము, పాకిస్తాన్లో ఇంకా తొందరగా పెంచుకుంటున్నాము, బంగ్లాదేశ్లో కూడా పెంచుకుంటున్నాము, వీళ్ళందరము మీ జనాభా కంటే ఎక్కువ అయిపోయినప్పుడు, అంటే ఇప్పుడు మామూలుగా అయితే డెబ్బై కోట్లు కదా, కానీ డెబ్బై ఐదు కోట్లు పైగానే ఉన్నారు బంగ్లాదేశ్, భారతదేశం, పాకిస్తాన్లో కలిపి. మన జనాభా ఎంత ఉంది? ఒక నూట పది కోట్ల మంది వేసుకుందాం హిందువులు. ఎప్పుడైతే మన జనాభా కంటే ఈ మూడు దేశాల జనాభా దాటిపోద్దో, అంటే నూట పది కోట్లు దాటిపోద్దో, అప్పుడు మేము దాడులు చేస్తాం, అప్పుడు ఇక ఏ హిందూ ప్రధాని అవ్వడు అని ఇంతకుముందు కూడా మురిగారు. అది మనం చాలా తక్కువగా అంచనా వేయొచ్చు, కానీ అది తీవ్రమైనటువంటి పరిస్థితే. ఇదంతా ఒక మిషన్ ప్రకారం జరుగుతుంది. నువ్వు ఇద్దరు పిల్లల కంటే నాణ్యంగా పెంచుకోవడానికే తంటాలు పడతావు. అందుకని కొంతమంది పిల్లలే కనరు, కొంతమంది ఒకరితో ఆపేస్తున్నారు. కానీ వాళ్ళు అలాంటిదేమీ లేదు. ఎలా పెంచుతామో ఎలా పెరుగుతారు అనవసరం, ఎంతమంది జనాభా అన్నది మాత్రమే వాళ్ళకి అవసరం. నువ్వు తిరుపతి కొండ మీద చేసినా వాళ్ళు అలాగే ఉంటారు, అన్నవరం కొండ మీద చేసినా వాళ్ళు అలాగే ఉంటారు. కానీ వాళ్ళకి మాత్రం తిరుపతి కొండల మీద మనం పనిస్తాం, అన్నవరం కొండల మీద పనిస్తాం, మనల్ని మాత్రం వాళ్ళు మసీదుకి రానివ్వరు. మతం మారకపోతే మసీదుకి రానివ్వరు. కానీ తిరుపతి కొండ మీద కూడా వాళ్ళు పనిచేస్తున్నారంటే ఇంకంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా ఈ దేశంలో? మరి ఇవన్నీ పెద్ద ప్రమాదాలే కదా. మనం ఎందుకు ఇంత తక్కువగా ఆలోచిస్తున్నాం? నువ్వు ఎంత అభివృద్ధి అయినా సాధించుకో దేశంలో, నువ్వు ఎంత డబ్బు అయినా సంపాదించుకో, ఏదో ఒక రోజు వాళ్ళ మెజారిటీ అయిపోయిన తర్వాత ఆ డబ్బు ఆ ఇది ఎందుకు పనికి రాకుండా పోతాయి ఈ అభివృద్ధి అంతా. లేదా నువ్వు డైరెక్ట్గా మారిపోతే ఓకే, నీ సంపద నీ చేతిలో ఉంటుంది.